వచ్చే ఖరీఫ్ నుంచి ధాన్యం విక్రయించిన రైతుల ఖాతాల్లో 48 గంటల్లోగా డబ్బులు జమ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. అన్ని శాఖలను సమన్వయం చేసుకుని డబ్బులు చెల్లిస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో రైతులు పడరాని పాట్లు పడ్డారన్న మంత్రి తమ ప్రభుత్వం మాత్రం పండించిన ప్రతి గింజను కొంటుందని తెలిపారు. పౌర సరఫరాల కార్పొరేషన్ అప్పును సైతం త్వరగా తీరుస్తామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం ఎగ్గొట్టిన ధాన్యం బకాయిల్లో రెండో విడతగా 674 కోట్లను మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులకు అందించారు. ఏలూరులో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా ప్రజాప్రతినిధుల సమక్షంలో మొదటి దశ నిధుల చెక్కులను రైతులకు అందించారు.
ఈ రోజుకి మన జనాభా 62% వ్యవసాయంపై ఆధారపడి ఉంది. వ్యాపారవేత్తలకే is of doing business కాదు, రైతులు కూడా is of doing business చేయాలి. వాళ్ళు ఒక కేంద్రానికి వెళ్తే కొనుగోలు కేంద్రానికి సంతృప్తిగా ఈ ప్రభుత్వం నాకు అండగా నిలబడిందని నాకు భరోసా కల్పించే విధంగా మేము కొన్ని మార్పులు తీసుకొస్తున్నాం మా డిపార్ట్మెంట్లో. రాబోయే ఖరీఫ్ మాసానికి 48 గంటల్లోనే మీ ఖాతాల్లో డబ్బులు పడిపోతాయి. ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి రైతులకి 50% సబ్సిడీ తోటి టార్పాలిన్లు సరఫరా చేయాలని నిర్ణయించుకున్నాం. మీకు అనుకూలమైన దగ్గరలో ఉన్న మిల్లుకే మీరు తీసుకెళ్లి ఆ ధాన్యాన్ని అప్పజెప్పే విధంగా రాబోయే రోజుల్లో మేము ఆ విషయమైన తీసుకుంటున్నాం. పౌర సరఫరాల శాఖ నుంచి ఏదైతే 40,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకున్నారో 2025 మార్చి 31వ తారీఖు కల్లా 10,000 కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఈ బ్యాంకర్లకు చెల్లించే విధంగా మేము ఇంటర్నల్గా మేము కూడా ఒక బడ్జెట్ అనాలిసిస్ చేసుకుని సిద్ధమయ్యాం. నిజాయితీగా కష్టపడతాం, మీకోసం కష్టపడతాం. ఎక్కడ కూడా ఈ ఖరీఫ్ మాసానికే మీరు చూస్తారు ఎంత తేడా వచ్చిందో ప్రభుత్వంలో. రేపటి రోజున రెవెన్యూ సదస్సులు ఏవైతే ప్రారంభమవుతున్నాయో ఆ రెవెన్యూ సదస్సుల్లో మీ అందరికీ కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి 100కి 100% మన రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులందరినీ కూడా ఆదుకునేటట్టు ఈ ప్రభుత్వం మీకోసం పనిచేయబోతోంది.